అనే మహమ్మారితో పాటు జూదం అనే మహమ్మారి కూడా ఉంది సార్. నిజంగా ఈ జూదం వల్ల సార్, దేవునితో మనస్ఫూర్తిగా చెప్తున్నా సార్, ఈ కల్లుబావిలో జరిగిన విషయంలో జూదంకి తీసుకెళ్లి ఒక ఆట ఆడిపించేవాడు వెయ్యి రూపాయలు ఇచ్చి మరుసటి రోజుకి రెండు వేలు వసూలు చేస్తున్నారు సార్, పది రోజులు పదివేలు వసూలు చేస్తున్నారు సార్. అలాంటి జరిగి ఈ కల్లుబావిలో సార్, ఒక చిన్న పెళ్ళైన ఒక సంవత్సరంకే ఒక భర్తను కోల్పోయిన ఫ్యామిలీ ఉంది సార్. ఒక చిన్న అంటే పదివేలు తీసుకొని లక్ష రూపాయలు వడ్డీ అయితే ఒక ఫ్యామిలీ వాళ్ళ మమ్మీ అబ్బాయి చనిపోయి వాళ్ళ అమ్మ కూడా బాధతో బాధపడి బాధపడి చనిపోయిన ఫ్యామిలీలు ఉన్నారు సార్. ఒక పిల్లోడు వాళ్ళు ఇక్కడ వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ఆ పిల్లోడు చనిపోతే ఏమి లేని ఏమి చేయలేని పరిస్థితుల్లో ఇప్పటికీ దుఃఖిస్తూనే ఉన్నారు సార్. ఈ జూదం అనే మహమ్మారిని మీరు ఖచ్చితంగా దీన్ని ఎక్కడన్నా దృష్టికి వస్తే దాన్ని ఖచ్చితంగా నివారించాలి సార్. అదేవిధంగా ఇక్కడ నిజంగా సార్ చెప్పుకుంటే చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. ఇక్కడ మెయిన్ సార్ వాటర్ ప్రాబ్లం, పది రోజులైనా కూడా రావట్లేదు సార్. మేము లాస్ట్ టైం కూడా లాస్ట్ టైం జనసేన పార్టీ పోటీ చేసినప్పుడు కానీ సార్ మేము అనుకున్నాం సార్, అంటే ఊర్లో చందాల ఎత్తో మేము గెలిచే చందాల ఎత్తో ఇంకొక చేసో ఇంకొక చేసో మేము ఇక్కడ ఇక్కడ ఒక ట్యాంక్ కట్టేయాలనుకున్నాం సార్. సో దానికి కూడా మీరు దయ ఉంచి ఇవన్నీ సమస్యలు మీరు దృష్టిలో పెట్టుకొని సార్ మా కల్లుబావి ఏరియాలో టాప్ మెజార్టీ చేసి మీరు ఇవన్నీ పరిష్కరిస్తారని కోరుకుంటున్నా sir. Water tank sir, water tank ఖచ్చితంగా సార్. అదేవిధంగా సార్ మీరు నమ్ముతారో లేదో, కల్లుబావి, శంకర్ నగర్, భాస్కర్ రెడ్డి గారు ఇవంటే ఎప్పుడు చూసినా ఐదు వందలు, నాలుగు వందలు, మూడు వందలు మెజార్టీ వచ్చేది సార్. ఈసారి సార్ పదహైదు వందల ముప్పై మెజార్టీ వచ్చింది సార్. ఎందుకంటే సార్ మీరు నమ్ముతారో లేదు సార్, స్టార్టింగ్ లో మేము అనుకున్నాం సార్ ఎట్లా పోవాలి ఏం కథ అనే విధంగా పోతూ ఉంటే ప్రజలే మాకు భరోసా ఇచ్చినారు సార్. ప్రజలే మాకు భరోసా ఇచ్చి మేమున్నాం, మీరేం బాధపడద్దండి, యారాగిన ఏం లేదు, మేము ఈసారి పార్థసారథి గారిని గెలిపించుకుందాం, మాకు సమస్యలు తీర్చాలని కోరుకున్నాను సార్. నా గోల్ ఒకటే సార్, ఈసారి మనకు పదహైదు వందల ముప్పై మెజార్టీ సార్. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది లోపలే నాలుగు వేల ఎనిమిది వందల ఓట్లు ఉన్నాయి సార్. నాలుగు వేల ఎనిమిది వందల ఓట్లు మీకే పడాలి సార్. ఆ పోటీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఒకరు ఇన్ఛార్జ్ ఉంటారు కదా సార్, ఆ ఇన్ఛార్జ్ ఓటు కూడా మీకే పడాలి సార్. అదే సార్ నా గోల్. ఖచ్చితంగా ఆ దిశలో తీసుకెళ్తాను సార్. మీరు నమ్ముతారో నమ్మరో, రెండు వేల ఇరవై తొమ్మిది లోపలే నేను కోరుకున్నాను మనస్ఫూర్తిగా సార్, మీ ఫోటో మా కల్లుబావిలో అందరింట్లో ఉండాలి సార్. అంత మంచి పని చేయాలి సార్.
ఖచ్చితంగా చేస్తారని నమ్ముతున్నాను. అదేవిధంగా సార్, ఇప్పుడు వస్తూ ఉంటే మనం బుడగ జంగం వాళ్ళు వాళ్ళకి క్యాస్ట్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. అదేవిధంగా సార్, ఇక్కడ మీరు రీసెంట్ గా ఒకరికి మెడల్ ఇచ్చినారు సార్, ఇదే ఏరియాకి సంబంధించిన సార్. ఇప్పుడు ఇట్లా వచ్చే దారిలో ఒక అమ్మాయి నీట్ లో ఐదు వందల యాభై మార్కులు వచ్చినారు సార్. అదేవిధంగా ఇక్కడ ఆర్మీలో చాలా మంది పనిచేస్తారు సార్, ఆర్మీలో పనిచేస్తారు, దానిలో మామూలుగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు సార్. సార్ మనం ఇక్కడ నుంచి ఏమైనా ప్రాక్టీస్ కి రన్నింగ్కి వెళ్ళాలన్నా కూడా ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి వెళ్ళాలి సార్. దయచేసి మీరు దాన్ని కన్నా దృష్టిలో పెట్టుకోండి సార్. అదేవిధంగా సార్, నేను చెప్పే ఫైనల్ మాట ఒకటే సార్, మీరు వచ్చింది మా ఇంటికి వచ్చిన వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు తెలుపుతున్నా సార్. అదేవిధంగా మా వాళ్ళు సమస్యలను నిదానంగా వింటూ మీరు మీరు మీ సమస్యలు వింటూ మీరు మీరు దాన్ని పరిష్కార రూపేస్తారని చూ ఎదురు చూస్తున్నాం సార్. తర్వాత సార్, నేను ఫైనల్గా ఒక మాట చెప్పాలనుకున్నా సార్. ఇప్పటి వరకు మీరు అర్జునుడు అన్న.
చూసాం, ఈ కల్లుబావి ప్రాంతంలో ఒక చిన్న రోడ్డు విషయంలో తమ్ముడు మహేష్ ఆ యొక్క విషయాన్ని ఫేస్బుక్ లో పెట్టినందుకు అధికార పార్టీ నాయకులు ఆ అబ్బాయిని ముప్పై తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాపినటువంటి విధానం చూసాం. కాకపోతే ఒక యోధులా ఎంత గట్టిగా కొడితే అంత గట్టిగా తిరిగి మెజారిటీ చూపించిన వ్యక్తి మన తమ్ముడు మహేష్. మరి ఆ రోజు నిజంగా భయపడాలి, ఇంట్లో నుంచి బయటకు రావాలంటే కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఆ అబ్బాయికి ఉంది. మరి ఈరోజు మహేష్ అందరినీ కాదని చెప్పని ముందుకొచ్చి నిలబడి రాజకీయం చేసి.
ఎన్నికలయిన తర్వాత నేను ఎమ్మెల్యేని, ఇంకా పార్టీలతో సంబంధం లేదు. నాకు ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా అన్ని పార్టీలు ఒకటే. అందరూ ఆదోనిలో ఉన్నటువంటి రెండు లక్షల యాభై వేల మంది అందరూ కూడా నా కుటుంబ సభ్యులే అని చెప్పినాను. కాబట్టి ఆదోనిని అభివృద్ధి చేయడం తప్ప నేను తెలుగుదేశం పార్టీ అని, జనసేన అని, భారతీయ జనతా పార్టీ అని, వైసీపీ పార్టీ అని ఏ పార్టీని వ్యత్యాసం చూడనని అందరూ కూడా ఇంతకుముందు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు ఎప్పుడన్నా కార్డు ఇవ్వాలంటే నువ్వు జనసేన కాబట్టి నీకు కార్డు లేదనేది, నీకు పెన్షన్ కావాలని వస్తే నువ్వు మా పార్టీ కాదు, నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేస్తావా లేకపోతే నీకు పెన్షన్ ఇవ్వను అనేది, ఇళ్ళు వస్తాయి అంటే నువ్వు వేరే పార్టీ కాబట్టి కాదు కాబట్టి మా ఎమ్మెల్యేకి వచ్చి దండేస్తే నీకు ఇస్తాను ఇల్లు అని చెప్పేది. నిజమా కాదా? నేను ఎమ్మెల్యే అయినాను, ఈ రోజు అట్లాంటి పని పొరపాటున కూడా చెయ్యను. ప్రజలందరూ ఒకటే, పేదవాళ్ళందరూ ఒకటే, ఆ పార్టీ ఈ పార్టీ అని ఎవరిని ఇబ్బంది పెట్టను, అందరినీ బాగా చూసుకుంటానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
రెండవది, తప్పనిసరిగా పార్టీలు, ఎన్నికలు, ఓట్లు ఉంటాయి సార్. నిన్నటి దాకా మా తమ్ముడు ఒకడు నేను వస్తూ ఉంటే మాట్లాడుతా ఉన్నాడు, సార్ మీకు వ్యతిరేకంగా చేసినారు సార్, మీకు ఓట్లు వేయలేదండి, మీకు అందరూ ఓట్లు వేయలేదు కదా అవి ఇవి అన్నారు. అయ్యా, ఎన్నికల ముందు ఓట్లు వేయడం వేయకపోవడం, ఈసారి నేను పని చేస్తే మీ అందరినీ నేను గుండెల్లో పెట్టి చూసుకుంటే అందరూ వచ్చేసారు నాకు ఓట్లు వేస్తారు కాబట్టి నాకు ఆ బాధ లేదు, ఎవరు నాకు ఓట్లు వేయలేదు అని ఎప్పుడూ అనను. మీరందరికీ మీకందరికీ పని చేయడానికి మాత్రమే నేను ఎమ్మెల్యేగా ఉంటానని మీకందరికీ హామీ ఇస్తా ఉన్నా. నాకు ఈ ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఎక్కువ రంగాలు బాగా నాకు నచ్చినారు. ఎందుకు నచ్చినారు అంటే, నేను వస్తా ఉంటే అమ్మలు ఇంటి దగ్గర ఆపుతా ఉన్నారు, ఏ మా క్యాస్ట్ లేదంటారు. వాళ్ళకి ఏమీ తెలియదు పాపం, క్యాస్ట్ అంటే తెలియదు, ఏమీ తెలియదు. ఆ ఒక అక్క వచ్చి అడుగుతుంది నా క్యాస్ట్ లేదంటది. ఎందుకంటే వాళ్ళ ఆవేదన, వాళ్ళకి ఏదో అన్యాయం జరిగింది, ఆ అన్యాయాన్ని చెప్పడానికి నాకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ అమ్మ అన్యాయం గురించి ఎన్నికల ముందు కూడా నాకు పేపర్లు ఇచ్చినారు. మళ్ళీ ఒకసారి బుడగ జంగాలందరినీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసి వాళ్లతో కూర్చొని వాళ్ళ సమస్యలన్నీ తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని వాళ్ళందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. మీరందరూ కూడా బుడగ జంగాలు ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ పిలిచి ఒక ప్రత్యేకంగా ఒక సమావేశం ఏర్పాటు చేయాల్సిందిగా ఇక్కడ పెద్ద మనుషులు, నీ పేరేమయ్యా? సుంకన్నకి, పెద్దయ్యకి, ఇంకా ఎవరన్నా పెద్ద మనుషులు ఉంటే కూడా వాళ్ళందరూ కూడా ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసి డీటెయిల్డ్ గా మాట్లాడదామని వాళ్లకు నేను సూచన ఇస్తా ఉన్నాను. మళ్ళీ కూడా మీరు చెప్పకూడదు, ఏమండి అప్పుడు ఆ రోజు పేపర్ ఇచ్చినాము, ఆ రోజు మీటింగ్ లో చెప్పినాము, మళ్ళీ నువ్వు మూడు నెలలు అయింది ఆరు నెలలు అయింది పట్టించుకోలేదని చెప్పకూడదు. మీ పని కూడా చెయ్యాలా. మీరేం పని చేయాలా? మీ అందరినీ పిలిచి ఒక ప్రత్యేకమైన మీటింగ్ ఏర్పాటు చేసి మీ కష్టం ఏందో, మీ నష్టం ఏందో, మీ కులానికి జరుగుతున్న అన్యాయం ఏందో పూర్తిగా వివరించాలి. అవసరమైతే మంత్రి దగ్గరికి వెళ్దాం, అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మీ విషయాన్ని గట్టిగా చెబుతానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. రెండవది, ఇక్కడ మరుగుదొడ్లు లేవు, శ్మశానం లేదు అని చెప్తా ఉన్నారు. శ్మశానానికి సంబంధించిన రోడ్డు లేదు అని చెప్తా ఉన్నారు. ఇంకొక తమ్ముడు వస్తా ఉంటే, సార్ వర్షం పడితే మా ఇండ్లోకంతా నీళ్లు వచ్చేస్తాయండి, లోతు ప్రాంతాలు అవన్నీ కూడా అని ఆ తమ్ముడు నన్ను తీసుకెళ్లి ఆ వీధిలో చూపించినాడు. నేను విజయవాడకి వెళ్ళి అసెంబ్లీలో ఇట్లాగే మైకు పెట్టుకొని మాట్లాడాలని కదా నాకు ఓట్లేసి గెలిపించినారు. ఊరి గురించి నేను మాట్లాడాలి కదా, అందుకని అప్పుడు.